మల్యాల మండల కేంద్రంలో రాష్ట్రీయ ఏక్తా దివస్ కార్యక్రమం శుక్రవారం బత్తిని శ్రీనివాస్ గౌడ్ ప్రారంభించారు. స్థానిక అంగడి బజార్ల నుంచి బ్లాక్ చౌరస్తా వరకు 2K run నిర్వహించారు. ఎస్ఐ నరేష్ కుమార్ మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి అని కొనియాడుతూ ఆయన జయంతి సందర్భంగా 2K run కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. కార్యక్రమంలో వివిధ పార్టీ నాయకులు, విద్యార్థులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
मिला दी सरहदे सरदार ने, सजा दी रियासतें सरदार ने। मिला दी सरहदे सरदार ने, सजा दी रियासतें सरदार ने। माँ भारती की शान में सरदार ने, माँ भारती की शान में सरदार ने।
ఎవరు ప్రధానమంత్రి ఉంటే మన సర్దార్ వల్లభాయ్ పటేల్ హోమ్ మినిస్టర్గా ఉండే. అప్పుడు ఏం చేసిండు, ఈ హోమ్ మినిస్టర్ ఉన్న టైంలో ఆయన డేర్నెస్తోని మొత్తం ఇండియా మొత్తాన్ని ఒకదాటి బయటకు తీసుకొచ్చాడు. సో ఇండియా మొత్తంలో ఉన్న హైదరాబాద్ ఇవన్నింటిని కూడా ఇట్లా కలిపేసిండు. అంటే కావాల్సిన ఫోర్స్ యూజ్ చేసి దీంట్లో కలిపిండు. కాబట్టి ఈయన ఏమంటారు, ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటారు. ఆయన బిరుదు ఏమున్నది, ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా, ఉక్కు మనిషి అంటారు, భారత ఉక్కు మనిషి అంటారు. కాబట్టి ఇవాళ అతని వర్ధంతి ప్రకారం అందరం కూడా మన ఇండియాను ఇంత ఒక యూనిటీగా తీసుకొచ్చినందుకు మనం అతనికి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క జన్మదిన సందర్భంగా మన మల్యాల మండలంలో ఒక 2K run నిర్వహించడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా వచ్చిన మార్కెట్ కమిటీ చైర్మన్ అయిన మన బత్తిని సీనన్న మల్లేశ్వర్ గారికి అండ్ మిగతా ప్రజాప్రతినిధులందరికీ, జనగం సీనన్నకు, గాజుల మల్లేశం భాయ్కి, వైస్ ఎంపీపీ మన వంశీబాయి, అగంతపు వంశీబాయికి, మిగతా ప్రజాప్రతినిధులందరికీ, మా ఎంపీటీసీ, మా సర్పంచ్ దీంట్లో
రమేష్.
రమేష్ భాయ్కి. సో ఇలా మిగతా ఈ స్కూల్లో దీనికి సంబంధించి ఈ స్కూల్కి సంబంధించిన విద్యార్థులు అందరికీ కూడా మా యొక్క పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
సార్
సో సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే మనకి అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశంలో అనేక సంస్థానాలు ఉండేటి, వాటన్నిటినీ విలీనం చేసి ఒక తాటిపైకి భారతదేశాన్ని తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి కాబట్టి అతన్ని మనం ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పిలుచుకుంటాము, భారతదేశ ఉక్కు మనిషిగా పిలుచుకుంటాము. కాబట్టి అతని యొక్క జయంతిని పురస్కరించుకొని ఈ యొక్క 2K run మల్యాల మండలంలో విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you.
చెప్పండి.
ఇంకా ఒక్కరు వచ్చి పట్టుకోండి.
ఈరోజు
సంతు.
మల్యాల పోలీసు ఆధ్వర్యంలో నిర్వహించిన 2K run మహనీయుడు, ఒక గొప్ప నాయకుడు శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా ఆయన సేవలను స్మరించుకుంటూ తను సాధించిన విజయాలను ప్రజలకు, నూతన విద్యార్థిని విద్యార్థులకు, భావితరాలకు తెలియజేయాలని తను సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే ఒక సన్మోహక శక్తి, ఒక నాయకుడే కాదు, ప్రజలను ఏకం చేసే నాయకుడు.
కిందికి.
ఆ రోజున్న పరిస్థితుల్లో భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత మన తెలంగాణ రాష్ట్రము వేరే వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు దాదాపు 150, 160 సంస్థానాలను ఏకం చేసి మన ఈ సంస్థానాన్ని, తెలంగాణ సంస్థానాన్ని భారతదేశంలో కలపడానికి ఒక పోరాటం చేసి ఉక్కు మనిషిగా సాధించిన సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ఆయన సేవలను స్మరించుకోవడానికి ఈ 2K run నిర్వహించిన మల్యాల పోలీసుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్క నాయకులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.